హాయ్ అండి. ఇవాళ తొలి ఏకాదశి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ పూజ అది అన్నీ చేసుకుని ఉండి ఉంటారు. అయితే ఈరోజు ఉపవాసం ఉంటారు చాలామంది. రెండు పూట్ల ఉండలేని వాళ్ళు ఒంటి పొద్దు ఉంటారు. ఉపవాసం ఉండడం మాట ఎలా ఉన్నా, ఉపవాసం అంటే అసలు అర్థం భగవంతుడికి దగ్గరగా ఉండడం. ఉపవాసం ఉండేసి ఏదో మామూలుగా జీవితం గడిపేయడం కాకుండా ఈరోజు ఎక్కువ భగవద్ధ్యానం, విష్ణు సహస్రం చదువుకుంటే ఇవాళ చాలా మంచిదండి. విష్ణు సహస్రం చదువుకోండి, లేకపోతే వినండి. ఎక్కువ దేవుడి స్తోత్రాలు, దేవుడి ధ్యానంలో ఉంటే భగవద్ధ్యానంలో చాలా మంచిది. అసలు తొలి ఏకాదశి అని ఎందుకంటే ఇక పైనుంచి పండగలు మొదలు. శ్రావణ మాసం, తర్వాత ఆశ్వేజ మాసం, నవరాత్రులు, శ్రావణ మాసం, లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, నవరాత్రులు, దసరా, తర్వాత దీపావళి, అలా అన్ని పండగలకి ఇది నాంది. అందుకని తొలి ఏకాదశి అంటారు. ఈరోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. వెళ్ళి తిరిగి కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు ఆయన లేస్తారు. క్షీరాద్వాదశి అంటే మనం తులసి మొక్క, ఉసిరి మొక్క పెట్టి పూజ చేసుకుంటాం కదా. అంటే ఉసిరిలో ఆ మాసంలో విష్ణుమూర్తి కార్తీక దామోదరుడుగా పిలుస్తారు. ఉసిరి మొక్క అనకూడదు, కార్తీక దామోదరుడు ఆయన. ఆయనకి తులసి మొక్కకి కళ్యాణం కూడా చేస్తారు కదా. అదండి ఈ తొలి ఏకాదశి విశిష్టత. అందరూ తప్పకుండా ఆ భగవద్ధ్యానంలో ఉండాలని, ఎవరి అభిష్టాలు వాళ్ళు ఆ భగవంతుడిని కోరుకుని సంపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను, మీ Vijaya పన్నాల.